ఓం నమో భగవతే రుద్రాయ, ఓం నమ శివాయ. శ్రీ Umarudra koteswara స్వామివారి దేవాలయం srikakulam. నా పేరు ఆరవెల్లి శ్రీరామమూర్తి శర్మ. ఈ దేవాలయ వంశపారంపర్య అర్చకులను. ఈ దేవాలయం ద్వాపరయుగంలో బలరామస్వామి గారిచే ప్రతిష్ఠ జరిగినటువంటిది. మనకి మహాభారత యుద్ధం జరిగిన తర్వాత అందులో జరిగినటువంటి అన్యాయాలన్నీ చూసిన మీదట ఆ బలరామస్వామి శ్రీకృష్ణ పరమాత్మకి అడుగుతాడు, ఈ అన్యాయాలన్నీ చూశాను కదా, దీని తాలూకా దోష నివృత్తి ఏం చేస్తే బాగుంటుంది అని బలరామస్వామి శ్రీకృష్ణ పరమాత్మకి అడిగాడట. అంతటా శ్రీకృష్ణ పరమాత్మ, నీ ఆయుధం నాగలి, దాన్ని భూమిలో గుచ్చితే నది ఏర్పడుతుంది, ఆ నదీ తీరాన 5 లింగాలను ప్రతిష్ఠ చేస్తే ఆ యొక్క దోష నివృత్తి జరుగుతుంది అని చెప్పేసి ఆ బలరామస్వామి శ్రీకృష్ణ పరమాత్ముడికి ఆ బలరామస్వామికి చెప్పాడట. అంతటా బలరామస్వామి ఆ విధంగా చెయ్యాలి అని పూనుకున్నారట. అప్పుడు ఈ ప్రజలు, ఈ కళింగ సీమ అనేటువంటిది ఈ ప్రాంతం అంతా కూడా మనకి ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా ఒడిషా, ఈ చుట్టుపక్కల ప్రాంతం అంతా కూడా కళింగ సీమ అని దీన్ని పిలిచేవారు. ఈ కళింగ సీమ ప్రజలందరూ కూడా ఆ యొక్క కాశీక్షేత్రంకి వెళ్ళి దర్శనం చేసుకొని రాబోగా, అంతటా ఈ కాశీక్షేత్రంకి వెళ్ళినప్పుడు మార్గ మధ్యలో ఆ అడవి ప్రాంతంలో ప్రలంబసుతి అనేటువంటి రాక్షసుడు ఈ భక్తులందరినీ కూడా భక్షించేసేవాట. అంతటా భక్షించడం వల్ల అందుకు కాశీకి వెళ్ళినవాడు కాటికి వెళ్ళినవాడు ఒకటే అనేటువంటి సామెత మనకు అప్పటి నుంచి నానుడిలో వచ్చింది. ఆ విధంగా కాశీ క్షేత్రంకి వెళ్ళి అందరూ కూడా సంహరింపబడుతున్నారు కాబట్టి ఈ ప్రాంతంలోనే ఆ కాశీ క్షేత్రానికి వెళ్ళినటువంటి ఫలితాన్ని మాకిమ్మని చెప్పేసి ఇక్కడ ఉండేటువంటి కళింగసీమ ప్రజలందరూ కూడా బలరామస్వామి దగ్గరికి వెళ్ళి వేడుకున్నారట. అంతటా బలరామస్వామి అందుకు ఈ ప్రాంతంలో ఈ విధంగా నాగలిని గుచ్చి నది ఏర్పాటు చేసి 5 లింగాలను ప్రతిష్ఠ చేశారు. అది రాయగడ కొండలపై నుంచి కూడా స్వామివారి తాలూకా నాగల్ని, ఆ నాగలి తాలూకా మొనకి నాంగుల్యం అంటాము. అందుకు నాగలి మొల నుంచి వచ్చింది కాబట్టి నాంగుల్యా నది అని దానికి నామకరణం చేశారు. అప్పుడు మనకు వ్యవహారికంలో నాగావళి నదిగా అది ప్రాచుర్యంలోకి వచ్చింది. ఆ యొక్క రాయగడ కొండల నుంచి భూస్థలికి తాకింది. అక్కడ పాతాళ సిద్ధేశ్వరుడు అని నామకరణం చేసి తిరువలి రైల్వే స్టేషన్కి అర కిలోమీటర్ దూరంలో పాయకపాడు అనే గ్రామం దగ్గర పాతాళ సిద్ధేశ్వరుడు అని నామకరణం చేసి మొదటి శివలింగాన్ని ప్రతిష్ఠ చేశారు. రెండవది పార్వతీపురం దగ్గరలో గుంప అనే గ్రామం దగ్గర సోమేశ్వర స్వామి అనేటువంటి నామకరణం చేస్తూ ఆ యొక్క గుంప ఆకారంలో కొండపైన ఆ యొక్క దేవాలయాన్ని ప్రతిష్ఠ చేశారు. అందుకు దానికి గుంప సోమేశ్వర స్వామి అని నామకరణం. అక్కడ ఈ నాగావళి నది రెండు పాయలుగా విడి రెండు భాగాల నుంచి కూడా ప్రవహిస్తుంటుంది. నాగావళి నదిలో దిగే మనం ఆ యొక్క స్వామివారిని దర్శనం చేసుకోవాలి. అదేవిధంగా పాలకొండ దగ్గరికి వచ్చేటప్పటికి అక్కడ సంగాం అనేటువంటి గ్రామం దగ్గర సంగమేశ్వరుడు అనేటువంటి మూడవ శివలింగాన్ని ప్రతిష్ఠ చేశారు. అక్కడ మనకి అలహాబాదులో అదే ఈనాడు ప్రయాగరాజులోని మనకి మూడు నదులు ఎలాగైతే కలుస్తాయో గంగా, యమున, సరస్వతి, ఆ విధంగా ఇక్కడ సంగమేశ్వరుడి దగ్గర నాగావళి, వేగావతి, సువర్ణముఖి ఈ మూడు నదులు కూడా ఇక్కడ కలుస్తాయి. కలిసిన చోట సంగమేశ్వర స్వామిని నామకరణం చేసి మూడవ శివలింగాన్ని ప్రతిష్ఠ చేశారు. ఆ తదుపరి Umarudra koteswara స్వామి srikakulam నడిబొడ్డులో నాగావళి నదీ తీరాన నాలుగవ శివలింగం. ఇక్కడ రుద్ర కోటి గణాలు ఈ యొక్క శివలింగంలో గోచరిస్తున్నాయి కాబట్టి అక్కడ మనకి రుద్రకోటేశ్వర స్వామి అని నామకరణం చేస్తూ అమ్మవారిని ప్రతిష్ఠ చేశారు కాబట్టి Umarudra koteswara స్వామిగా నామకరణం చేసి ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది. తదుపరి కళ్ళేపల్లి మణినాగేశ్వర స్వామి, అక్కడ నాగుపాములు ఎక్కువగా తిరుగుతున్న సంచరిస్తుండేటువంటి ప్రదేశం అది. అందుకు అక్కడ మణినాగేశ్వరుడు అని నామకరణం చేస్తూ ఆ యొక్క ప్రదేశంలో ఐదవ శివలింగాన్ని ప్రతిష్ఠ చేశారు. ఈ ఐదు శివలింగాలు కూడా నాగావళి నదీ తీరాన్నే ఉంటాయి. ఈ ఐదు శివలింగాల్ని కూడా ఏకకాలం అంటే ఒకే రోజు స్వామిని దర్శనం చేసుకుంటే ఆ యొక్క కాశీక్షేత్రంకి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చినటువంటి పుణ్యఫలం వస్తుందని చెప్పేసి ఆనాడు బలరామస్వామి శాసనం చేశారు. ఆ విధంగా దేవతలందరూ కూడా స్వామివారిని దర్శనం చేసుకొని ఆ యొక్క ఈ ఐదు శివలింగాల్ని ఏకకాలంలో దర్శనం చేసుకుంటున్నారు. ఆ దేవతలకి దేవతా ప్రతిష్ఠ కాబట్టి దేవతలందరూ దర్శనం చేసుకున్నారు. సమయం కాని సమయంలో ఇంద్రభగవానుడు ఇక్కడికి వచ్చారు. Umarudra koteswara స్వామి దేవాలయం దగ్గరికి వచ్చేటప్పటికి స్వామివారు విశ్రాంతి తీసుకుంటున్నారని అక్కడ మహానందీశ్వరుడు, భృంగీశ్వరుడు, శృంగీశ్వరుడు వీళ్ళు ద్వారపాలకులు, వీళ్ళు అడ్డారు. అడ్డితే దేవతలకి రాజు నేను ఇంద్రభగవాన్ని, నన్ను మీరు అడ్డీదేంటి అనేటువంటి భావనతో ఆయన గర్వంతో లోపలికి వెళ్ళబోయేట. అంతటా ఆ యొక్క నందీశ్వరుడికి కోపం వచ్చి ఆయన కొమ్ములతో విసిరేట. 2 ఫర్లాంగుల దూరంలో పడిపోయి సర్వశక్తులు కోల్పోయి అనారోగ్యం పాలైపోయాడు. అప్పుడు ఆరోగ్య ప్రదాత సూర్య భగవాన్ని ఆ యొక్క ఇంద్ర భగవాన్ని ప్రార్థన చేస్తే ప్రత్యక్షమై నీ యొక్క గర్వం భంగమైంది, శివుని ఆజ్ఞ లేనిది సృష్టిలో ఏది కూడా జరగదు, అందువల్ల శివుని ఆజ్ఞ లేదు కాబట్టే నీకు ఆ స్వామి దర్శనం దొరకలేదు, నీవు తోసుకొని వెళ్ళబోగా ఆ యొక్క నందీశ్వరుడి కోపం వచ్చి నీకు విసిరేడు కాబట్టి నువ్వు ఇంత దూరం వచ్చి పడిపోయావు, అందుకు సర్వశక్తులు కోల్పోయావు, అందుకు నీ ఆరోగ్యాన్ని నీ సర్వశక్తుల్ని నేను ఇస్తున్నాను, అవి తీసుకొని నీ యొక్క వజ్రాయుధంతో నువ్వు ఎక్కడైతే పడ్డావో అక్కడ తవ్వు, తవ్వితే నా ప్రతిరూపం వస్తుంది. ఆ ప్రతిరూపాన్ని ప్రతిష్ఠ చేసిన తర్వాత కానీ నీకు శివదర్శనం దొరకదని చెప్పేట సూర్యభగవాన స్వామి. అంతటా ఆ యొక్క ఇంద్రుడు తవగా ఆ సూర్యభగవాన్ ప్రతిరూపం ధ్రువమూర్తి ఆ యొక్క నీటిలోంచి వచ్చింది. అందుకు ఈనాడు అది అరసవిల్లి క్షేత్రంగా ఏర్పడి ఇంద్రుడు ప్రతిష్ఠ చేసినటువంటి క్షేత్రం అరసవిల్లి క్షేత్రం. ఆ అరసవిల్లి క్షేత్రం ఏర్పడడానికి శ్రీ Umarudra koteswara స్వామి దేవాలయం మొట్టమొదటిగా ప్రతిష్ఠ జరిగిన తర్వాత ఆ యొక్క అరసవిల్లి క్షేత్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందుకు ఇంద్ర పుష్కరిణి, ఆ ఇంద్రుడు తవ్వేడు కాబట్టి దానికి ఇంద్ర పుష్కరిణి అని నామకరణం చేసి అక్కడ సూర్యభగవాన్ ప్రతిష్ఠ చేసిన తర్వాత ఇక్కడికి వచ్చి ఈ మహాశివుడిని దర్శనం చేసుకున్నారు. ఆ విధంగా మనకి ఈ మహాశివుడు ఈ యొక్క 5 లింగాలను ప్రతిష్ఠ జరిగింది. అదేవిధంగా ఆలనాటి నుంచి ఇలనాటి వరకు కూడా భక్తులందరూ కూడా ఆ స్వామిని దర్శనం చేసుకుంటూ అది ఏకకాలంలో దర్శనం చేసేటువంటి అవకాశం మనకి మహాశివరాత్రి నాడు మరియు కార్తీక సోమవారాల్లో కార్తీక మాసంలో అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఆ సమయాల్లో ఈ నది కూడా తక్కువగా ఉంటుంది కాబట్టి కొన్ని చోట్ల నదిలోంచి దిగి స్వామిని దర్శనం చేసుకోవాల్సినటువంటి ఫలితం ఇది పరిస్థితి ఉంది కాబట్టి అందువల్ల ఆ సమయంలోనే ఎక్కువగా భక్తులందరూ కూడా దర్శనంకి వెళతారు. 5 లింగాల్ని కూడా దర్శనం చేసుకొని స్వామివారి తాలూకా కృపకు అందరూ కూడా పాత్రలు కాగోరుతున్నారు. అదేవిధంగా మనకి Umarudra koteswara స్వామి దేవాలయంలో ఇక్కడ అశ్వత్థ వృక్షం, బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపం అశ్వత్థ వృక్షం. అశ్వత్థ వృక్షం అంటే రావి చెట్టు. ఇక్కడ సుమారుగా 400 సంవత్సరాలు పైబడినటువంటి రావి చెట్టు ఉన్నది. ఆ స్వామి చుట్టూ రోజు కూడా వేకుజామున ఆ నాగావళి నదిలో స్నానం చేసి రావి చెట్టు చుట్టూరు ప్రదక్షిణం చేసుకొని Umarudra koteswara స్వామి వారిని దర్శనం చేసుకుంటారు. ఇక్కడ మనకి తూర్పు ఉత్తర ఈశాన్య భాగంలో ఇక్కడ ద్వారం ఎప్పుడూ కూడా తెరిచే ఉంటుంది. ఆ విధంగా స్వామివారి దర్శనానికి ఎప్పుడు కూడా ఉత్తర తూర్పు నుంచి స్వామి దర్శనం లోపలికి వస్తారు. వచ్చి రాగానే అక్కడ దక్షిణముఖంగా గణపతి దర్శనమిస్తారు. వరసిద్ధి వినాయక స్వామి ఆయన దర్శనం చేసుకొని తదుపరి అలాగ ధ్వజస్తంభ దర్శన అనంతరం ఆ యొక్క రాముల వారు అమ్మవారు రాముల వారి తొడ మీద అమ్మవారు కూర్చున్నట్లుగా మనకు భద్రాచలంలో ఏ విధంగా ఉన్నదో స్వామివారి ధ్రువమూర్తి ఇక్కడ కూడా అదేవిధంగా ఉత్తరాభిముఖంగా స్వామి దర్శనమిస్తారు మనకి. ఆ తదుపరి మరికొంచెం మీదకి నడుచుకొని వెళ్ళగా సంతాన వేణుగోపాల స్వామి, రాధారుక్మిణి సహిత వేణుగోపాల స్వామి క్షేత్రపాలకులు, ఆ స్వామి దర్శనం చేసుకుంటాము.
తరువాత Umarudra koteswara స్వామి దర్శనం, తర్వాత అమ్మవారి దర్శనం, పార్వతీదేవిగా ఇక్కడ నామకరణం చేసి అమ్మవారి తాలూకా దర్శనం అనంతరం అక్కడ ఆ యొక్క ఉత్తర భాగంలో దక్షిణముఖంగా ఆ రాములకి ఎదురుగుండా ఉండేటువంటిది ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుంటారు. అదేవిధంగా నవగ్రహ మండపం కూడా ఈ దేవాలయంలో ఉంది. 9 సార్లు స్వామివారి చుట్టూరు ప్రదక్షిణ చేసుకొని నవగ్రహ దేవతలందరినీ కూడా ఆరాధన చేస్తారు. ఆ నవగ్రహ మండపం ఆనుకొనే భ్రమరాంబికా సహిత రామలింగేశ్వర స్వామి ఇంకొక దేవాలయం ఉంది. ఆ దేవాలయంలో కూడా స్వామిని దర్శనం చేసుకొని అందరూ కూడా పునీతులవుతారు. ఈ దేవాలయ ప్రాంగణంలో సుమారుగా 9 దేవాలయాలు, ఉపదేవాలయాలు ఉన్నాయి. ఆ విధంగా మనకు అలనాటి నుంచి ఇలనాటి వరకు కూడా స్వామివారి తాలూకా విశిష్టత ఉన్నది. అదేవిధంగా ఇక్కడ చైత్రమాసంలోని స్వామివారి వసంతోత్సవం సమయంలో, వసంత నవరాత్రుల సమయంలో చైత్రమాసంలో శ్రీరామనవమి నాడు రాములు వారి కళ్యాణోత్సవం జరుగుతుంది. అక్కడ 9 రోజులు కూడా స్వామివారికి ఉదయం అష్టోత్తరం, సాయంత్రం సహస్ర నామములతో స్వామివారి తాలూకా పురుష సూక్త విధానంగా ఆ స్వామికి అభిషేకం, పూజలు జరుగుతాయి. ఇక్కడ స్మార్తాగమం ప్రకారం దేవాలయంలోని ఆగమం ఏంటంటే ఇక్కడ స్మార్తాగమం ప్రకారం ప్రతి ఒక్క కార్యక్రమం జరుగుతుంది. ఇది శివదేవాలయం అయినా సరే స్మార్తులం మేము చేస్తున్నాం కాబట్టి స్మార్తాగమం ప్రకారమే జరుగుతుంది. అదేవిధంగా మనకి చైత్రమాస అనంతరం వైశాఖ మాసం, ఆ వైశాఖ మాసంలో స్వామివారికి ప్రీతికరమైనటువంటిది సోమవారాలు. సోమవారాలు అధిక సంఖ్యలో భక్తులు దర్శనం చేసుకుంటుంటారు. ఆ విధంగా స్వామివారి తాలూకా వైశాఖ మాస దర్శనం అవుతుంది. అదేవిధంగా జ్యేష్ఠమాసంలో స్వామివారి తాలూకా వార్షిక కళ్యాణ ఉత్సవము, ఇక్కడ 7 రోజులు స్వామివారికి వార్షిక కళ్యాణోత్సవం జరుగుతుంది. దశమి లగాయతు పౌర్ణమి వరకు కూడా స్వామివారి తాలూకా రోజుకొక్కొక్క దీని ప్రకారం దశమి నాడు స్వామివారి తాలూకా ధ్వజారోహణ కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఏకాదశి నాడు సాయంత్రకాలం అంటే ప్రదోషకాల సమయంలోనే ప్రతి ఒక్క కార్యక్రమం మనకు శివారాధన ప్రకారం కూడా సాయంత్రకాలంలోనే జరుగుతాయి. ఆ సాయంత్రం స్వామివారి సర్పవాహనంపై ఏకాదశి నాడు తిరువీధి ఉత్సవం అనంతరం కళ్యాణోత్సవం జరుగుతుంది. తదుపరి ఆ ప్రధాన ప్రవేశ స్థాళీపాక హోమాదులు, తర్వాత జయాదులు ఇవన్నీ కూడా ఆ మరునాడు జరుగుతాయి. తర్వాత పండిత సదస్యం ఉంటుంది. ఇక్కడ ఆ స్వామివారి తాలూకా మంగళ శాసనాలు 4 వేదాలతో కూడినటువంటి పండితులందరూ కూడా వచ్చి ఇక్కడ స్వామివారి తాలూకా పండిత సదస్యం జరుగుతుంది. అదేవిధంగా పౌర్ణమి నాడు త్రిశూల స్నానం అనేటువంటి కార్యక్రమం ఆ నాగావళి నదిలోకి ఈ స్వామివారి ఉత్సవమూర్తులు తీసుకొని వెళ్ళి ఊరేగింపుగా అధిక సంఖ్యలో భక్తులందరూ కూడా వచ్చి ఆ త్రిశూలం ఢమరకం రెండూ కూడా స్వామివారి తాలూకా స్నాన అనంతరం ప్రతి ఒక్కరూ కూడా వారి నెత్తిపై పెట్టుకొని స్నానం చేస్తారు. ఈ విధంగా ఇక్కడ జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి దశమి లగాయతు పౌర్ణమి వరకు కూడా వార్షిక కళ్యాణం జరుగుతుంది.
తదుపరి ఆషాఢ మాసంలో అమ్మవారికి శాకాంబరి అవతారం అనేటువంటిది, అంటే అన్ని కాయగూరలతో కలగూరగా దాన్ని అమ్మవారికి అలంకరణ చేసి దాన్ని మర్నాడు తీసి ప్రసాదం కింద చేసి ఆ భక్తులందరికీ కూడా ప్రసాద వితరణ జరుగుతుంది. శ్రావణ మాసంలో అమ్మవారికి నిత్యం కుంకుమార్చనలు జరుగుతాయి. శ్రావణ శుక్రవారం నాడు అమ్మవారికి చాలా ప్రీతికరమైనటువంటిది. మూడవ శుక్రవారం నాడు అమ్మవారి సమక్షంలో సామూహికంగా సువాసిని పూజలు జరుగుతాయి. ఆ సువాసిని పూజల్లో భక్తులు అందరూ అమ్మవారి లలితా మండలి అంతా కూడా కూర్చొని సహస్ర కుంకుమార్చన అనేటువంటి కార్యక్రమం జరుగుతుందన్నమాట. కుంకుమ పూజ చేసుకుంటారు. ఆ తదుపరి శ్రావణ అనంతరం భాద్రపద మాసంలో ఇక్కడ ఆ దక్షిణముఖంగా ఉండేటువంటి వరసిద్ధి వినాయక స్వామికి 9 రోజులు కూడా సిద్ధి వినాయకుడికి 9 నవరాత్రులు కూడా జరుగుతాయి. ప్రతిరోజు కూడా స్వామివారికి ఉదయం సహస్ర కుంకుమ సహస్ర పుష్పాలతో స్వామివారి తాలూకా పూజ జరుగుతుంది. అదేవిధంగా సాయంత్రం కూడా సహస్రం జరుగుతుంది. పురుష సూక్త విధానంగా స్వామివారికి అభిషేకం జరుగుతుంది. అదేవిధంగా మనకి సాయంత్రం పూట అవధార్యాలు కూడా జరుగుతాయి. 4 వేదాల వలన ఉపనిషత్తులు పారాయణ అన్నీ కూడా జరుగుతాయి. భాద్రపద అనంతరం ఆశ్వీజ మాసంలో అమ్మవారికి 9 రోజులు కూడా దసరా ఉత్సవాల్లో ఇక్కడ అధిక సంఖ్యలో భక్తులు పాల్గొంటారు. 9 రోజులు కూడా శ్రీచక్రానికి అభిషేకము, శ్రీచక్ర అర్చన, నవచండీ హోమములు కూడా 9 రోజులు జరుగుతాయి. ఈ 9 రోజులు కూడా చండీపాఠం రోజుకు ఒక్కొక్కటి చేసి స్వామికి అభిషేకం చేసేటువంటి ప్రక్రియ జరుగుతుంటుంది. ఆ విధంగా 9 రోజులు కూడా ఉదయం 10 గంటల నుంచి సామూహికంగా లలిత ఆడవారు అందరినీ కూడా కూర్చోబెట్టి ఆ కుంకుమార్చన అనంతరం మధ్యాహ్నం స్వామివారి అమ్మవారి తాలూకా ప్రసాద వితరణ ఉంటుంది. సుమారు ఒక 600-700 మంది వరకు భక్తులందరికీ కూడా ప్రసాద వితరణ అంటే భోజనం పెట్టడం అనేటువంటి కార్యక్రమం ఉంటుంది. ఈ విధంగా మనకి ఆశ్వేజ మాసం అనంతరం కార్తీక మాసంలో వేకువజామునే స్వామివారి తాలూకా ఉత్సవం ప్రారంభమవుతుంది. ప్రతిరోజు కూడా వేకువజామున 2:30 3 అయ్యేసరికి స్వామివారి తాలూకా తలుపులు ప్రథమార్చన అనంతరం తీస్తాము. ఈ లోపల భక్తులందరూ కూడా ఆ యొక్క నాగావళి నదిలో స్నానం చేసి ఆ దీపారాధన కార్తీక మాసంలో ఆ యొక్క దీపాన్ని నదిలో వదిలితే చాలా పుణ్యం అని చెప్పేసి ప్రతీతి. అందువల్ల శివకేశవులు ఇద్దరికీ కూడా ప్రీతికరమైనటువంటిది కార్తీక మాసం. అందువల్ల కార్తీక మాసంలో స్వామివారి తాలూకా దర్శనానికి రాకముందే నాగావళి నదిలో స్నానం చేసుకొని ఆ యొక్క తెప్పలు వదిలి అక్కడ పూజ అనంతరం అశ్వత్థ నారాయణుడికి అంటే రావి చెట్టు చుట్టూరు ప్రదక్షిణం చేసుకొని అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, వల్లీ దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం చేసుకొని త్రిమాతృకలు గంగా, యమున, సరస్వతి 3 మాతృకలు కూడా అక్కడ ఉన్నాయి. ఆ 3 మాతృకలు అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత Umarudra koteswara స్వామి వారికి దేవాలయంలోకి వచ్చి ఇక్కడ పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార పంచామృతాలతో స్వామివారికి అభిషేకం చేసుకొని ప్రతిరోజు కూడా భక్తులు అధిక సంఖ్యలో వెళ్తారు. వేకువజామున 3 గంటల నుంచి కూడా ప్రతిరోజు దేవాలయం తెరిచే ఉంటుంది. అదేవిధంగా మనకి సోమవారం వచ్చిందంటే రాత్రి 2:30, 2 అయ్యేసరికి దేవాలయం తెరవడం జరుగుతుంది. అక్కడి నుంచి అధిక సంఖ్యలో భక్తులు వస్తారు. అదేవిధంగా దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి, వీటిని పంచరత్నాలు అంటారు. ఈ పంచరత్నాల సమయంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొంటారు. ఇక్కడ పౌర్ణమి నాడు అఖండ దీపాలు, జ్వాలాతోరణ దీపాలు ఉత్సవం జరుగుతుంది. ఆ రోజు స్వామివారి తాలూకా ఉత్సవం కాబట్టి ఆ దీపారాధన, శిఖర దీపం, అదేవిధంగా ఆకాశ దీపం ఇవన్నీ కూడా పెట్టడం జరుగుతుంది. ఈ స్వామివారి తాలూకా ప్రతీతి మనకి మా కార్తీక మాసంలో అధిక సంఖ్యలో భక్తులందరూ కూడా పాల్గొంటారు. ఆ వేకువజామున స్నానం చేసి ఆ శీతల గాలుల్లో ఉండేటువంటి రసాయన సిద్ధి మన తాలూకా శరీరానికి పడితే చాలా మంచిది. అందువల్ల వేకువజామున స్నానం చేయడం చాలా మంచిది. అందువల్ల సూర్యోదయానికి పూర్వమే అధిక సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శనం చేసుకుంటారు. ఆ తదుపరి మార్గశిర మాసంలో స్వామివారికి వేకువజామునే మనం మహాభోగం అనేటువంటిది ధనుర్మాసం ప్రవేశన అనంతరం ధనుర్మాసంలో వేకువజామున స్వామివారికి భోగ నివేదన చేసి ఆ యొక్క వాహనములు, సప్త వాహనములు ఇక్కడ ఉన్నాయి. ఆ సప్త వాహనములతోని ఒక్కొక్క రోజు ఒక్కొక్క వాహనంలో స్వామివారి త్రివీధి ఉత్సవం ఉంటుంది. ఈ విధంగా మాఘమాసంలో మనకి మార్గశిర మాసంలో జరిగేటువంటి కార్యక్రమం విషయం. తర్వాత మాఘమాసంలోని స్వామివారికి మహాశివరాత్రి. ప్రతి మాసానికి ఒక మాస శివరాత్రి వస్తుంది. త్రయోదశితో కూడిన చతుర్దశి నాడు మాస శివరాత్రిగా ప్రదోషకాలంలో మనం నిర్ణయం చేసుకుంటాం. అదేవిధంగా మహాశివరాత్రి అంటే మాఘమాసంలో వచ్చేటువంటిది మహాశివరాత్రి. ఆ మహాశివరాత్రి నాడు వేకువజామునే స్వామివారికి ప్రథమార్చన అనంతరం భక్తుల దర్శనం ఉంటుంది. ఆ తరువాత ఆ రాత్రి అంతా కూడా లింగోద్భవ సమయం, లింగానికి అభిషేకం రాత్రల్లా కూడా జరుగుతుంది. ఇక్కడ ఎక్కడైనా సరే మనకి లింగోద్భవ సమయం అంటే రాత్రి 11:59 అంటే సుమారుగా 12 గంటలకి అక్కడ ఆ యొక్క నానుడి బియ్యంతో స్వామివారిని అభిషేకం చేసి దాన్ని ఆ స్వామివారికి అలంకరణ చేసిన తర్వాత మరి దర్శనం ఉండదు. కవాట బంధనం అంటే ఆ యొక్క తలుపులు వేసేస్తారు కొంతసేపు. కానీ ఇక్కడ అలా కాదు, ఇక్కడ రోజల్లా కూడా దేవాలయం తెరిచే ఉంటుంది. రాత్రి 12 గంటల సమయంలో లింగోద్భవ సమయంలో స్వామివారి ద్రవమూర్తి ఇక్కడ మనకు దర్శనమిస్తారు. ఇక్కడ ప్రత్యేకత అది. ఈ ప్రత్యేకత ఎందుకంటే ఇక్కడ పూర్వం నుంచి ఈ విధంగానే జరుగుతున్నది. ఆ తదుపరి 1:30, 2 సమయంలో ఇక్కడ ఆ యొక్క 200 కేజీల బియ్యంతో స్వామివారికి అభిషేకం చేసిన తర్వాత 1,00,000 బిల్వాలతో బిల్వార్చన తర్వాత ఆ స్వామివారికి అలంకరణ చేసి అప్పుడు మహాహారతి ఇవ్వడం జరుగుతుంది. తదుపరి అమ్మవారి కుంకుమార్చన చేసిన తర్వాత వేకువజామున 3, 3:30కి ఈ సప్తవాహనములు ఏకకాలంలో ఈ ఉత్సవమూర్తులు అన్నీ కూడా తీసుకొని చుట్టుపక్కల ఉండేటువంటి మన గ్రామ ప్రజలందరూ కూడా వస్తారు. వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి ఆ యొక్క srikakulam పురవీధుల్లో స్వామివారిని ఊరేగింపుగా తీసుకొని వెళతాము. అక్కడ 7 రోడ్ల కూడలి అనేటువంటిది ఇక్కడ ఉన్నది. ఆ 7 రోడ్ల కూడలి దగ్గర ఈ వాహనం మా Umarudra koteswara స్వామి, భీమేశ్వర స్వామి దేవాలయం, తర్వాత బోడెమ్మ కోవిల్ దేవాలయం అనేటువంటి 3 దేవాలయాల నుంచి స్వామివార్లు వస్తారు. ఈ 3 దేవాలయాలు వచ్చినటువంటి స్వామివార్లు ఆ కూడల్లో కూర్చొని అక్కడ ఆ యొక్క మేళతాళాలతో ఈ భక్తులందరూ కూడా కోలాటము అన్నీ కూడా ఉంటాయి. ఆ తదుపరి 3 దేవాలయాల తాలూకా ఈ వాహనాలన్నీ కూడా ఒకే విధంగా నడుచుకొని వెళుతాయి. పురవీధుల్లో సంచరించిన తర్వాత వేకుజామున 6, 6:30 సమయంలో ఏ దేవాలయం తాలూకా ఉత్సవమూర్తులు ఆ దేవాలయానికి మళ్ళీ తిరిగి వెళ్ళిపోతాయి. ఇది మహాశివరాత్రి నాడు జరిగేటువంటి కార్యక్రమం. ఆ విధంగా మనకి ఫాల్గుణ మాసంలో పౌర్ణమి, డోలో పౌర్ణమి వస్తుంది. ఆ డోలో పౌర్ణమి నాడు ఈ యొక్క విష్ణుమూర్తి ఆ కామదహనం సమయంలో కామదహనాన్ని చేస్తాము ముందు రోజు. తర్వాత డోలో పౌర్ణమి నాడు డోలో ఉత్సవం మండపానికి తీసుకొని వెళ్ళి ఆ విష్ణుమూర్తిని కూర్చోబెట్టి ఉత్తరముఖంగా కూర్చుంటారు. ఆ ఉత్తరముఖంగా కూర్చునేటువంటి విష్ణుమూర్తి దగ్గర ఈ మంగళాశాసనాలు, అక్కడ ఊంజల సేవ ఇవన్నీ కూడా జరుగుతాయి. ఈ విధంగా మనకి పాల్గొన మాసంలో జరుగుతుంది. అదేవిధంగా చైత్రమాసంలో మళ్ళీ ఉగాది వస్తుంది. ఉగాది నాడు పంచాంగ శ్రవణం చేస్తాము ఉదయం. మధ్యాహ్నం సామూహికంగా ఈ లలిత ఆడవాళ్ళందరినీ కూడా కూర్చోబెట్టి సామూహికంగా కుంకుమార్చన జరుగుతాయి. ఈ విధంగా మనకి సామూహిక కుంకుమార్చనలు దసరా ఉత్సవాల్లో ప్రతిరోజు కూడా జరుగుతుంది. ఈ విధంగా ఇక్కడ జరిగేటువంటి ఈ యొక్క కార్యక్రమాలు మనకి కృష్ణ పరమాత్మ రుక్మిణీ సహిత సత్యభామతో సహితంగా ఉన్నారు ఇక్కడ. వారికి ఈ శ్రావణ మాసంలో బహుళ అష్టమి నాడు కృష్ణాష్టమి, ఆ కృష్ణాష్టమి నాడు స్వామివారికి అభిషేకం చేసి అక్కడ కూడా 9 రోజులు కూడా స్వామివారికి 9 రకాల పిండి వంటలతో స్వామివారి తాలూకా పూజ జరుగుతుంది. ఈ విధంగా అదేవిధంగా త్రయోదశి శనివారం నాడు పడినప్పుడు ఆ యొక్క శనీశ్వరుడికి ప్రీతికరమైనటువంటి రోజు. అందువల్ల ఆ రోజు అధిక సంఖ్యలో భక్తులు ఆ శనీశ్వరుడికి తైలాభిషేకం అంటే నూనె, నువ్వులు, నవధాన్యములతో స్వామివారిని అభిషేకం చేసుకొని ఆ నారికేళాలతో అభిషేకం చేసుకున్న తర్వాత నాగావళి నదిలో స్నానమాచరించి అప్పుడు ఈశ్వరుడు దర్శనం చేసుకుంటారు. ఈ విధంగా మనకి మహాశివరాత్రి, త్రయోదశి ఒక్కొక్క సమయంలో సుమారు ఒక 3-4 సంవత్సరాలకు ఒకసారి ఆ విధంగా పడుతుంటుంది. ఆ పడినప్పుడు చాలా అధిక సంఖ్యలో ఇక్కడ భక్తులు దర్శనం చేసుకుంటారు. ఈ విధంగా స్వామివారి తాలూకా ప్రతి నిత్యం దర్శనానికి సుమారుగా ఒక 400-300 మంది దర్శనం చేసుకుంటుంటారు. ఇక్కడ సోమవారం సుమారు ఒక 1000 నుంచి 1500 మంది వరకు దర్శనం చేసుకొని వెళుతుంటారు. ఈ స్వామి దర్శనం చేసుకున్న తర్వాత వాళ్ళ కోరికలు తీరుతుంటాయి. తీరుతున్న తర్వాత వారి తాలూకా కోరిక తీరిన తర్వాత వాళ్ళ మొక్కులు, ముడుపులు, మొక్కుబళ్ళు అన్నీ కూడా హుండీలో వేసి దండం పెట్టుకుంటుంటారు. ఈ విధంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో ఈ దేవాలయం 1952 నుంచి కూడా అలాగ దినదినాభివృద్ధి చెందుతూ ఇంతవరకు కూడా తేగలిసాం. ఇంతవరకు ఇదంతా కూడా రాతికట్టుతో కూడినటువంటి దేవాలయం. ఇక్కడ మనకి ఇది 1600 శతాబ్దంలో పునరుద్ధరణ కార్యక్రమం మగడపల్లి కామయ్య శెట్టి గారు అనేటువంటి ఒక వ్యాపారవేత్త, మగడపల్లి వంశీకులు, వాళ్ళ కలలో స్వామివారి దర్శనమిచ్చి నా యొక్క దేవాలయాన్ని పునరుద్ధరణ చేయమని చెప్పగా ఆయన ములగపాక తమ్మయ్య మేస్త్రి కోనాడ గ్రామం దగ్గర ఉంటారు. ఆయన ఆధ్వర్యంలో ఈ యొక్క దేవాలయాన్ని పునర్నిర్మాణం చేసి ఈ చక్కగా ఈ శిల్ప సౌందర్యాన్ని అన్నీ కూడా చెక్కారు. ఆ విధంగా 2003లో శామ్ క్రిక్ పిస్టన్స్ వారి తాలూకా ఆధ్వర్యంలో ఆ యొక్క దేవాలయం తాలూకా మళ్ళీ తుది మెరుగులు దిద్దడం జరిగింది. లోపల స్వామివారు కరిగిపోయేటువంటి కలిగినటువంటి ఆ శివలింగం అప్పుల్లో ఉండేది. మనకి ద్రాక్షారామం ఆ లింగాలు ఎలాగైతే పిండిరాయితో కడినటువంటివో సన్నగా పొడుగ్గా ఇక్కడ కూడా ఉండేది. ఆ అభిషేకాలకి ఇలాగ కాలక్రమేణా కరిగిపోయి అరడుగు ఎత్తు అడుగు సన్నంకి వచ్చేసింది. అందువల్ల దేవాలయంలో ఆ విధంగా శివలింగం ఉండకూడదు కాబట్టి అది కానీ ఏమైనా అయితే భిన్నమైతే దేవాలయాన్ని మళ్ళీ భూస్థాపితం చేసి పునర్నిర్మాణం చేయవలసిన పరిస్థితి వస్తుందని అప్పుడు అనగా ఈ 12 పీఠాల నుంచి కూడా ఈ యొక్క నివృత్తి ఏం చేస్తే బాగుంటుందని మనం ఇక్కడ నుంచి పంపించాము. పంపిస్తే ఆ 12 పీఠాల నుంచి కూడా ఇంకొక శివలింగాన్ని తీసుకొని దాని అడుగున గుళ్ళ చేసి దాని మీద శివలింగ కవచాన్ని ఏర్పాటు చేస్తే దీనికి బాగుంటుందని చెప్పేసి అందరూ చెప్పగా ఆ విధంగా వేమకోటి కృష్ణయాజి గారి ఆధ్వర్యంలో 2003లో ఆ యొక్క స్వామివారి తాలూకు శాక్తానంద భైరవానంద స్వామీజీ వారి తాలూకా చేతుల మీదుగా ఈ శివలింగాలను ప్రతిష్ఠ చేయడం జరిగింది. పునర్నిర్మాణం అనేటువంటిది అంటే శిలా కవచంగా దీన్ని వేశాము. ఆ అడుగు భాగంలో పెద్ద శివలింగం తీసుకొని అడుగు భాగంలో కన్నం చేసి దాని మీద వేరే శివలింగాన్ని ప్రతిష్ఠ చేసి ఆ యొక్క స్వామివారు మనకి దేవాలయం ఎత్తు, అదేవిధంగా నందీశ్వర ప్రమాణం ప్రకారం కూడా ఇక్కడ 4 అడుగులు కలిగినటువంటి శివలింగం ఉండాలి. అందువల్ల ఇక్కడ 4 అడుగులు కలిగినటువంటి శివలింగాన్ని కూడా ప్రతిష్ఠ చేశారు. అంతవరకు కూడా భక్తులందరూ కూడా గర్భాలయంలోకి వచ్చి దర్శనం చేసుకొని బయటికి వచ్చేసేవారు. అభిషేకం అయితే మేమే చేసేవాళ్ళం, భక్తులు దండం పెట్టుకుందుకు లోపలికి వచ్చేవారు. తదుపరి ఇప్పుడు 4 అడుగులు కలిగినటువంటి శివలింగం, దానికి వెండితో కూడినటువంటి రుద్రాక్ష మండపం చేయడం వల్ల మరి లోపలికి వచ్చి దర్శనం చేసుకునే అవకాశం భక్తులకు తగ్గిపోయింది. అందువల్ల భోగమండపం నుంచి భక్తులు ఇక్కడ దర్శనం చేసుకొని ఆ యొక్క నందీశ్వరుడు దండం పెట్టుకొని వెళ్తుంటారు. ఈ విధంగా 2003లో ఈ కార్యక్రమం జరిగింది. అప్పుడు మహాకుంభాభిషేకం అనేటువంటి కార్యక్రమం కూడా జరిగింది. ఈ విధంగా స్వామివారి తాలూకా దినదినాభివృద్ధి చెందుతూ భక్తులు అధిక సంఖ్యలో వస్తున్నారు. ఓం నమ శివాయ. నా పేరు ఆరవెల్లి శ్రీరామమూర్తి శర్మ, srikakulam శ్రీ Umarudra koteswara స్వామివారి దేవాలయం. ఓం నమ శివాయ.